రాష్ట్రంలో 2 రోజులుగా పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు ఏమైనా అవకాశం ఉందో మనతో వివరించేందుకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. చూస్తున్నారు కదా సార్, 2 డేస్ నుంచి క్లౌడీనెస్ ఉంటుంది, అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కూడా కురుస్తున్నాయి. సార్, ఎట్లా పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఏమైనా అల్పపీడనాలు ఏర్పడ్డాయా? రాబోయే రోజుల్లో ఎలాంటి వాతావరణాలు ఉంటాయి? ఎట్లా
ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఇటు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఒక ఉపరితల చక్రవాక ప్రభావంతో ఒక అల్పపీడనం అనేది ఈరోజు 5:30 గంటలకు ఏర్పడడం అనేది జరిగింది. ఇది క్రమేపీ చూసుకున్నట్లయితే పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ 25వ తారీఖు కల్లా కూడా మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడి క్రమేపీ 26, 27 తారీఖుల్లో ఇది తీవ్ర అల్పపీడనంగా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. 27 కల్లా కూడా ఇది నైరుతి వైపు కదులుతూ వాయుగుండంగా కూడా మారే అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే వాయుగుండంగా మరి ఎక్కడ తీరం దాటే అవకాశం ఉంది సార్ మనకి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది అల్పపీడనంగా మారుతూ దీని యొక్క తీవ్రత పెంచుకుంటూ ఉంది కాబట్టి ఈ యొక్క దీని యొక్క ఏ విధంగా కదలికలను బట్టి మనం ఎక్కడ క్రాస్ అవుతుంది అనేది తర్వాత మనం రానున్న కొన్ని గంటల్లో చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఒకవేళ ఇక్కడ కోస్తా ఇక్కడ క్రాస్ అయినట్టయితే మన తెలంగాణకి హెవీ హెవీ rains అనుకోవచ్చా?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం కనుక చూసుకున్నట్లయితే కోస్టా తీరం గుండాను లేదు అంటే ఇటు ఒడిశా తీరం గుండాను కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావం వల్ల ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మాత్రం భారీ వర్ష సూచన అనేది కొనసాగుతుంది. రేపు కూడా ఈ యొక్క వర్ష తీవ్రత అనేది కొనసాగినప్పటికీ కూడా తీవ్రత అనేది కొంచెం తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, ఇటు అరేబియా సముద్రంలో కూడా కొనసాగుతుంది సార్ అల్పపీడనం, ఇదొకటి, రెండు ఉన్నాయా
ఇటు చూసుకున్నట్లయితే అరేబియా సముద్రంలో కూడా ఒక అల్పపీడనం అనేది కొనసాగుతుంది. ఇది క్రమేపీ దీని యొక్క ప్రభావం అనేది ప్రస్తుతం మనకు లేనప్పటికీ కూడా నిన్నటి వరకు కొనసాగినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో ఇటు కర్ణాటక నుంచి ఇటు క్రాస్ అవుతూ కూడా ఈ అరేబియా సీలో కలిసిందని చెప్పొచ్చు.
సార్? మనకి ఇవాళ, రేపు, ఎల్లుండికి సంబంధించి కూడా జిల్లాలకి ఏమైనా ఎల్లో అలర్ట్ కానీ ఆరెంజ్ అలర్ట్ కానీ జారీ చేశారా
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఎల్లో హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఈ ఎల్లో హెచ్చరికలు భారీ వర్ష సూచనలతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల మేర ఉండే అవకాశం కనిపిస్తుంది. రానున్న 5 రోజులు గాలి తీవ్రత కొనసాగినప్పటికీ కూడా ఈరోజు యొక్క భారీ వర్ష సూచన అనేది ఈరోజు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ క్రమేపీ ఈ యొక్క వర్ష తీవ్రత తగ్గినప్పటికీ కూడా మనకి 28 నుంచి మళ్ళీ వర్ష తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది.
సార్? మనకి ఏ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దక్షిణ జిల్లాలకు ఉన్నటువంటి ఈ యొక్క మహబూబ్ నగర్, నారాయణపేట, ఇలాగ చూసుకున్నట్లయితే జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూల్, ఇటు ఖమ్మం, ఇటు నల్గొండ వైపు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క జిల్లాలకు మాత్రం ఈ యొక్క ఎల్లో హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
నల్గొండ, సూర్యాపేట. సార్, ఇప్పుడు తుఫాన్ అంటున్నారు కదా, ఈ తీవ్ర అల్పపీడనం మనకు ఎక్కువ ప్రభావం చూపదు అనుకుంటారా, లేకపోతే ఎట్లా ఉంటుంది? అంటే కోస్తా వైపు కానీ రాయలసీమకి ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉందా?
అంటే ఇది చూడగానే మనం చూసుకున్నట్లయితే ఈ అల్పపీడనం అనేవి దీనికి ఒక తీవ్రతను అంటే బలపడడానికి ఒక్కొక్క స్టేజెస్ ఉండేవి ఉంటుంటాయి. ఫస్ట్ ఇది స్టేజ్ 1లో దశలో కొనసాగుతుంది. ఇది అల్పపీడనం కాస్త తీవ్రత చెందిన తర్వాత వాయుగుండంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వాయుగుండంగా మారిన తర్వాత మనకి అలా తుఫానుగా కూడా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. సో
సార్, ఇటు సౌత్ తెలంగాణలో ఎలా ఉండబోతుంది? ఇప్పుడు నార్త్ తెలంగాణ సంబంధించి కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పాను. సౌత్ తెలంగాణలో ఎట్లా ఉండబోతుంది వాతావరణం?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ ఈశాన్య గాలులు ఆ రాష్ట్రం అంతటా కూడా చురుగ్గా వీచడం వల్ల ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే మేఘాలు అనేవి ఇటు నార్త్ తెలంగాణలో కూడా కొనసాగుతున్నప్పటికీ కూడా మనకి నిన్నటి నమోదైన గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే ఇటు మనకి చూసుకున్నట్లయితే వనపర్తి అలాగే మహబూబాబాద్ జిల్లాల్లో కూడా మనకి నిన్న 5 సెంటీమీటర్లు అలాగే 4 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది.
తేలికపాటి వర్షాలు ఏమైనా ఉన్నాయా?
ఇటు దక్షిణ భాగాలతో పాటు ఇటు తూర్పు తెలంగాణ భాగాల్లో కూడా మనకి వర్షం వచ్చే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు మనం చూసుకోవచ్చు చాలా చోట్ల కూడా వరి కోతలు స్టార్ట్ చేశారు. చాలామంది ధాన్యాన్ని కూడా ఆరబెట్టారు. ఈ పరిస్థితుల్లో చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు, ఆయన వర్షాలు ఉంటాయి ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నిత్యం న్యూస్ చూడడం కావచ్చు, అలాగే వెబ్సైట్లు చూడడం కావచ్చు, యూట్యూబ్ ఛానల్ చూడడం కావచ్చు చూస్తున్నారు. సో రైతులకు ఎలాంటి హెచ్చరిక జారీ చేస్తారు అంటే?
అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే దక్షిణాది జిల్లాల్లో మాత్రం మనకి చూసుకున్నట్లయితే తరచుగా వర్షం అనేది కొనసాగుతుంది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు సంగారెడ్డి కానీ ఇటువైపు కనుక చూసుకున్నట్లయితే మనకి కొంచెం ఎండ ఒక విధంగా పొడిబారిన వాతావరణం కనిపించినప్పటికీ కూడా రానున్న 27, 28 తారీఖుల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే దక్షిణ తెలంగాణతో పాటు తూర్పు తెలంగాణ భాగాల్లో కూడా వర్ష సూచన అనేది జారీ చేయడం జరిగింది.
సార్, సిటీకి సంబంధించి ఎలా ఉండబోతుంది? ఈరోజు మధ్యాహ్నం కూడా సిటీలో చాలా చోట్ల ఒక మోస్తరు వర్షం కురిసినట్టుంది. సో సిటీలో ఎండ ఎలా ఉండబోతుంది?
సిటీలో రానున్న 5 రోజులు కూడా మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలే కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవి కూడా అప్పుడప్పుడు మధ్యస్థంగా చిన్న చిన్న తేలికపాటి జల్లుల కింద వచ్చిన తర్వాత మళ్ళీ క్రమేపీ ఎండబారిన వాతావరణంతో ఉండి కూడే అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే మనకి ఇప్పుడు 27, 28 రెయిన్ అంటున్నారు కదా, ఆ తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గిపోతాయా? ఎట్లా ఉండబోతుంది?
అంటే మనకి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ అల్పపీడన ప్రాంతం ఏదైతే గుర్తించబడదగిందో అది కాస్త తీవ్రత చెందే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి 26th కల్లా కూడా ఇది వాయుగుండంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. 27లో కల్లా తుఫానుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి తుఫాన్ అనగానే తీవ్రత కూడిన గాలితో పాటు మనకి తేమ శాతం అధికంగా ఇది కదలికలను బట్టి మనకి ఎక్కువగా నమోదవుతూ ఉంటుంది. కాబట్టి గాలి కూడా ప్రస్తుతం మనకి ఈశాన్య గాలులు అనేవి రావడం వల్ల మనకి రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనకు రాష్ట్రంలో చలి తీవ్రత ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? మామూలుగా ఇప్పటికే మనకు వింటర్ సీజన్ స్టార్ట్ అయింది. సో ఎక్కడైతే చలి కనిపిస్తలేదు, కనీస ఉష్ణోగ్రతలు కూడా నమోదు కావడం లేదు. సో ఎప్పటి నుంచి మనకు చలి తీవ్రత పెరుగుతుంది?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే మనకి ఈశాన్య ఋతుపవనాల కాలంలో మనం చూసుకున్నట్లయితే ఈశాన్య గాలులు అనేవి రాష్ట్రం మీద వీస్తుంటాయి. ఈ సమయంలో మనకి ఇటు బంగాళాఖాతంలో కానీ అలాగే అరేబియా మహాసముద్రంలో కానీ మనకి చూసుకున్నట్లయితే అల్పపీడనాలు అనేవి తరచుగా ఫామ్ అవ్వడం, అలాగే ఒక్కొక్కసారి ఈ అల్పపీడనాలు కాస్త బలపడి వాయుగుండంగా మారడం, ఒక్కొక్కసారి తుఫానుగా కూడా మారే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి. సో ఈ సగటు కనుక చూసుకున్నట్లయితే 2 నుంచి 3 అనేవి తుఫాన్లు అనేవి ఈ సమయంలో ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ సమయంలో మనకి చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఈ యొక్క అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఏర్పడతాయో ఆ సమయంలో మనకి చలి తీవ్రత అనేది అంతగా ఉండదు. చలికి సంబంధించినటువంటి అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే తరచుగా మనకి ఈ యొక్క వర్షం కానీ అలాగే గాలి వీచే దశ వీటి వల్ల కూడా మనకి ఒక విధంగా చలితో కూడినటువంటి గాలి అనేది రాష్ట్రం మీదకి అంతగా రాదు. సో ఒక్కసారి ఇవన్నీ కూడా ఈ సిస్టమ్స్ అన్నీ ఏవైతే కొనసాగుతున్నటువంటి వాతావరణ పరిస్థితులన్నీ కూడా తగ్గుతూ ఉంటాయో అప్పుడు ఈ యొక్క చలి తీవ్రత క్రమేపీ పెరగడానికి అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you sir. చూస్తున్నారు కదా, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది 25వ తేదీ కల్లా తీవ్ర అల్పపీడనంగా ఏర్పడి 26వ తేదీ కల్లా వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి ధర్మరాజు గారు చెప్తున్నారు. అంతేకాకుండా 27వ తారీఖు వరకు కూడా ఇది తుఫాన్గా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. ఒకవేళ తుఫాన్గా మారితే మాత్రం వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా ఆయన హెచ్చరిస్తున్నారు.